రెండు డిఫరెన్స్ తెలుసుకుంటే తెలుగు వచ్చినట్టు. ఇంకోటి, మీరు ఓ ఇప్పటి నుంచి ఓ ఎప్పుడైనా తప్పు రాస్తారా? మీరు రాయదు. తలకట్టుకు ఖచ్చితంగా చిన్న సున్నా దుట్టి ఇట్లా పైకి అనండి. 100% ఫాలో కావాలి. ఓకే, తలకట్టుకు చిన్న సున్నా దుట్టి ఇట్లా పైకి అనాలి. ఇది ఒక్కటి తప్పు చేయకండి. నెక్స్ట్ మా యా అయిపోయిందా? ఇంకొకసారి మీకోసం రాసి చూపిస్తా, జాగ్రత్త వినాలి. నేను మా రాసిన చూడండి బేట, సున్నా చిన్నగా పెట్టి ఏం చేయాలి? దీని కొమ్మును ఇక్కడ వరకు తీసుకురావాలి. ఇక్కడ వరకు, దీని ఎండ్ వరకు తీసుకొచ్చి ఇట్లా చిన్న సున్నా దుట్టి ఇట్లని నెక్స్ట్ ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది మా ఇది. యాది మాత్రం తప్పనిసరిగా సున్నా చాలా పెద్దగా ఉండాలి. పెద్దగా ఉండి ఇట్లా చిన్న సున్నా దుట్టి ఇట్లా పైకి అంటే యా అవుతుంది. ఈ రెండు తేడా గమనించాలి. నెక్స్ట్ బాకు మీరు రాస్తారు, బాకు మీకు తెలుసు ఇక. నెక్స్ట్ ఏం పని చేస్తారు? చాలా మంది ఐ రాస్తారు. ఐ ఇట్లా రాస్తారు మేడం, మీరు ఇట్లా రాస్తారు కదా, ఇది ఐ కాదు, అది లు. తెలుగులో మనం లు అంటాం దాన్ని. సార్ మరి ఐ ఎట్లా రాయాలి? ఇక్కడ చూడండి బేట, ఇగో చిన్న సున్నా పెట్టాలి. పెట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ 2 టైమ్స్ ఇట్లా అంటే, లేకపోతే మీరు ఐ రాసినట్టే. ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా ఐ తీసుకొని ఏం చేస్తారు, ఇక్కడ కిందికి రండి, వచ్చి ఇక్కడ చిన్న సున్నా చుట్టి ఇక్కడ క్లోజ్ చేయండి. 2 టైమ్స్ రాయొచ్చు ఐ. ఇప్పటి నుంచి ఐ రాసినప్పుడు ఇట్లా రాసే ప్రయత్నం చేయకండి. రైట్ బేటా? ఐ ఇట్లా రాయడం చూడండి, మరోసారి చూపిస్తున్నా. సున్నా చిన్నగా పెట్టి ఇక్కడ నుంచి పైకి ఇట్లా వచ్చి ఇక్కడనే రెండు కొమ్ముల్లా వచ్చేటట్టు చేయాలి. ఇది ఐ. ఐ మాత్రం ఐ ఉండేటట్టు రాయాలి. ఇట్లా ఇది రాసి లూ అవుతుంది. రైట్? ఎప్పుడు కూడా ఈ కన్ఫ్యూజ్ కావద్దు. తలకట్టులో ఎప్పుడైనా పైకే ఇవ్వాలి, దీర్ఘాన్ని గెర్రె పైనే ఇవ్వాలి. చూడండి, నేను ఒకసారి రాసి చూపిస్తాను. ఇక్కడ గెర్రెలతో రాసి చూపించిన. నెక్స్ట్ నేను కింద రాస్తున్నా, నాకు సేమ్ సీక్వెన్స్ రావాలి కదా. చూడండి, ఇక్కడ చూడండి, తలకట్టు ఎక్కడ? పైన. అగో ఈ అక్షరాలన్నీ సేమ్ సైజ్ ఉండాలి. ఇక్కడ చూడండి బిడ్డ, దీర్ఘం కదా. నెక్స్ట్ చూడండి, సేమ్ సైజ్ ఉండాలి. ఇగో పైనకి కి, ఇగో కొమ్ము దీర్ఘం, సారీ గుడి దీర్ఘం పైనకి. నెక్స్ట్ ఇదన్నీ సేమ్ ఉండాలి, సైజ్ చేంజ్ కావద్దు. కొమ్ము ఇక్కడనే ఇవ్వాలి, తలకట్టు పైకి. నెక్స్ట్ కొమ్ము దీర్ఘం, తలకట్టు పైకి. నెక్స్ట్ బేట ఋతువం ఎక్కడ ఇవ్వాలి? కింది నుండి పైకి ఇవ్వాలి. ఇక నెక్స్ట్ చూడండి, ఇగో కింది నుండి పైకి. ఇక ఏతం పైనే, ఏతం దీర్ఘం పైనే.